చూసారా ఇది ఎంత ఫోన్లు, మా పరిస్థితి ఇలా ఉంది.
This is the phone.
Hi friends, మేమైతే అడవుల మధ్య నడుస్తున్నాం ఈరోజు. చూసారా ఆయాసం సమస్య వచ్చేస్తుంది. ఎందుకంటే మనము మా ఊరు నుంచి మినిమం ఎన్ని కిలోమీటర్ ఉంటుందిరా మా ఊరు నుంచి ఇక్కడ? ఆరు ఉంటుందా? ఆరు కిలోమీటర్ దూరం అయితే వెళ్ళాము. ఎందుకంటున్నారా, మా ఊరు నుంచి ఇంకొక మండలం ఊరికి వెళ్ళాము. ఇది డుమ్రిగూడరా? ఏ డుమ్రిగూడరా ఇది? ఇది డుమ్రిగూడ మండలమేరా? ప్రజెంట్ చూసారా అడవి మధ్యకైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ ఊరు వెళ్ళాలంటే మాకు రోడ్ లేదు. ఇదే Friends చూసారా కదా,
Hi. Hello, నేను ఎవరో తెలుసా? సైకో గాడు.
మొత్తానికి జామ్ అయిపోతుంది, సమ్టా అయితే కారిపోతుంది. ఈరోజు మా పరిస్థితి ఇలా ఉంది. వారం రోజులు, రెండు వారం అయితే కరెంట్ లేదనమాట మా ఊర్లో. రెండు వారం కరెంట్ లేక మనమైతే ఇంకొక ఊరు వెళ్ళి, అంటే మా మండలం కాదు, మాది అయితే అరకువేలి మండలము, డుమిరిగూడ మండలంకి వెళ్ళి మనమైతే ఛార్జింగ్ ఎక్కించుకుని వస్తున్నాం మొబైల్కి.
అంటే మా పక్క పక్క ఊర్లో కూడా కరెంట్ లేదు ఫ్రెండ్స్.
మా పంచాయతీ అంతా కరెంట్ లేదు, ఒక టూ వీక్స్ అవుతుంది. ఈ వర్షం కారణంగా లైట్లు ఇంకా మొబైల్ ఛార్జింగ్ అలాంటి మొత్తం అయితే మనం తీసుకెళ్ళి ఛార్జింగ్ చేసుకుని ఇంటికి వెళ్తున్నాం.
రాత్రి పూట నిద్ర రావట్లేదు చూడకపోతే.
అస్సలు ఇదే అనమాట. చూసారా సమ్టా అయితే ఎలా కారుతుంది. ఇదే మా వాళ్ళందరూ ఇదిగో
దారి
పైకి వెళ్ళాలా? మీ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు బాబు?
మేము లేదు అలాగ వస్తాం, మన ఊరు అది అలాగ వస్తాను మన.
ఆహా, రోడ్ లేక చూసారా మా వాళ్ళు అయితే ఇలా వస్తున్నారు, గడ్డ దాటుకుంటూ రావాలన్నమాట. ఇదే
లేతాం ఇలా పదండి. ఎక్కడ వెళ్తారు ఇప్పుడు?
మా ఊరు దేవరపల్లి వెళ్ళని.
ఓ దేవరపల్లి వెళ్తామా? నడి పదండి.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చాము. వచ్చిన దారేకంగా తప్పిపోతుండే ఏకంగా, అది ఒక కామెడీ. కింద దారి వెళ్ళిపోతుండే నేనైతే. చూసారు అక్కడ అంకుల్ వాళ్ళు అయితే వచ్చారు, అంకుల్ వాళ్ళు అయితే వచ్చారనమాట. వాళ్ళు అడిగాను, అలా తిరిగి వస్తున్నాం అన్న రకంగా. చూసారా ఫ్రెండ్స్ గడ్డ అయితే ఎలా వస్తుంది, అది ఎంత గడ్డే,
ఒకసారి లొకేషన్ చూపించు.
చాలా బాగుంది, లొకేషన్ కూడా బాగుంది. ఇదిగో
చాలా పెద్ద గడ్డ,
జూమ్ జూమ్ జూమ్. మనమైతే ఇలా వచ్చాం,
అలా చిన్న ఊరు కనిపిస్తుందా?
అవతల ఉంది అనమాట ఆ ఊరు. ఛార్జింగ్ ఎక్కించుకుని అలా వస్తున్నాం అనమాట.
అక్కడైతే ఇదిగో గడ్డ కనిపిస్తుంది చూసారా, పెద్ద గడ్డ అదే. అలా దాటుకుంటూ కొందరైతే వస్తున్నారు. ఈ రెండు రోజులు అయితే బాగా వర్షం పడింది, అందుకోసమే అంత పెద్ద గడ్డ వస్తుంది. మా ప్రాంతంలో అయితే అదే పెద్ద గడ్డ అనమాట, చాలా పెద్దది అదే. చూసారా అదిగో అక్కడైతే మంచి అంటే మొత్తం రాయి ఉంది, వాటర్ ఫాల్ లా ఉంది అనమాట. చాపరాయి ఎలా ఉందో డుమ్మిడి కూడా చాపరాయి సో అలానే ఉంది, బాగుంటుంది. జారుకుని ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. ఎటువంటి ప్రమాదం అయితే లేదు అక్కడ, పర్లేదు బాగానే ఉంది. మేము ఆ దగ్గర నుంచి అలా వెళ్ళాలి. చూసారా ఫ్రెండ్స్, అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది లైట్ లైట్గా. ఆ ఊరైతే ఎటువంటి రోడ్డు సౌకర్యం కూడా లేదనమాట. కరెంట్ ఉంది కానీ రోడ్ అయితే లేదు. ఏమో ఈ రెండు రోజులు కరెంట్ ఉందో లేదో కూడా తెలియదు. మా ఛానల్లో మొదటి వీడియో ఇక్కడ నుంచి వచ్చింది. చూసారు, ఇది ఒక పళ్ళు ఉంది ఇక్కడ, ఇదనమాట పళ్ళు అయితే చాలా బాగుంటుంది. ఇది ఇదనమాట పళ్ళు. ఇది కాయలు అనమాట, ఇవి పళ్ళు ఇది కావు, కాయలు. బాగుంటుంది ఇది తినడానికి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ మనమైతే చూద్దాం, మనం చార్జర్లు ఏటి తీసుకెళ్ళామో లేదో మీకు చూపిస్తాను.
ఇది కేరేజ్
అక్కడ వెళ్తే ఇదిగో మా వాళ్ళు కేరేజ్లో మామిడి టాంటర్ పంపించేశారు.
చార్జర్లు అనమాట ఇవి.
మామిడి టాంటర్ అయితే పంపించేశారు అక్కడ వెళ్ళాక.
ఇది
ఇవి చూసారా చార్జర్లు, ఒకసారి మొత్తం చూపించు, ఎందుకంటే మా వాళ్ళు నమ్మరు మా పరిస్థితి ఇలా ఉంది.
ఇది బోర్డు బోర్డు దిగిరా. This is the phone.
మొత్తం పెడితే చూసారా ఫ్రెండ్స్, ఇదంతా చార్జర్లే. వీటి కోసం అనేసి మనమైతే వెళ్ళాము. చార్జర్ మొత్తం ఇదిగో పవర్ బ్యాంక్ ఒకటి తెచ్చుకున్నాము చిన్నది, మొత్తం పెట్టేసి
మళ్ళా ఫోన్లో మళ్ళీ చూపించాలా ఇట ఇప్పుడు
చూసారు. ఇది అయితే బోర్డు ఫ్రెండ్స్, అంటే అక్కడ ఉంటుందో లేదో తెలియదు అనేసి మనం ముందు జాగ్రత్తగా తీసుకెళ్ళాము.
మ్యాజిక్ బోర్డు. చార్జర్లు ఉన్నాయి కాదు నీకు చూడు.
ఇది ఇంకొక పక్కన అయితే చార్జర్లు చూసారా
ఇది ఎవరో ఇది ఎవరెవరిదిరా? టెక్నో.
ఏమో
ఇది అది ఆడిది.
చూడండి ఫోన్లు ఫోన్లు అనమాట ఇవి.
చూసారా, ఇది అంత ఫోన్లు
కొన్ని జేబుల్లో పట్టుకున్నారనమాట బరువు బరువుగా అనేసి.
ఇదంతా అండి. అందుకోసమే ఒక ఊరైతే వెళ్ళడం జరిగింది వీటి కోసమే. మా ఊర్లో అయితే ఇప్పటి వరకు కరెంట్ లేదు, ఇంకా ఎన్ని రోజులు వస్తుందో లేదో తెలీదు.
ఇవన్నీ అమ్ముతున్నాయి.
ఇక్కడైతే చార్జర్లు మరి ఇది మొత్తం అమ్మేసి తీసుకొచ్చేస్తే బాగుంటుండ్రా.
ఇవి ఎవరిది? మావే.
మాయ వర్షం వస్తుంది మాయా.
ఇది ఫ్రెండ్స్ మా కష్టాలు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని. పై నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, వర్షం కూడా వస్తుంది.
బాయ్ ఫ్రెండ్స్,
బాయ్ అయితే ఇంటికి వెళ్ళిపోదాం, బాయ్.
మళ్ళీ
ఇదే అనమాట చూపించాను మీకు ఆల్రెడీ చూపించాను ఫ్రెండ్స్. మనం ఎంత కష్టపడి ఒక ఊరు వెళ్ళి పన్నెండు కిలోమీటర్ రాను పోను అయితే పన్నెండు కిలోమీటరు మనం అయితే ఛార్జింగ్ కోసం వచ్చి వెళ్ళి ఇప్పుడు వస్తున్నాము. ఓకే, ఇదే అనమాట వీడియో. మీకు మా కష్టం నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
లైక్ చేయండి. బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం.